ఆయనతో మనం ఉంటే, ఆయనతో సహవాసం చేస్తే, ఆయన సన్నిధిలో మనం ఉంటే, ఆయనతో సమయాన్ని మనము గడపగలిగితే నీ జీవితంలో సంతోషము, సమాధానము, నెమ్మది, ఆనందము, ఆశీర్వాదము నీవు అనుభవించగలుగుతావు. అందరం దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పాట మీకు కూడా వస్తే మాతో కూడా కలిసి పాడండి. రాని ఎడల చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మనందరం కూడా మహింపరుద్దాం. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. కృప తలంచగా మేలు యోచించగా, కృప తలంచగా మేలు యోచించగా, ఆదరమాగదు స్తుతించగా, నిన్ను కీర్తించగా. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. చప్పట్లు కొడదాం, అందరం కూడా చప్పట్లు కొడదాం. ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. మారా వంటి మన జీవితాలను మధురంగా మార్చిన దేవుడు. మన ప్రేమ చేత కాదు కానీ తానే మనల్ని ప్రేమించి తన రక్తాన్ని చిందించి మనల్ని రక్షించిన దేవుడు. మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరచినావు. మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి పరచినావు. నా ప్రేమ చేత కాదు, నీవే నన్ను ప్రేమించి, నా ప్రేమ చేత కాదు, నీవే నన్ను ప్రేమించి, రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా. పాడాలి. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నమ్మిక లేని మన జీవితాల్లో గురిని మనకు అనుగ్రహించిన దేవుడు. ఎటు పోవాలో దిక్కు తోచని స్థితిలో భయము మనల్ని ఆవరించినప్పుడు మన భయాలన్నిటినీ పోగొట్టిన దేవుడు. మన శక్తి చేత కాదు కానీ తన ఆత్మ ద్వారానే తన వాగ్దానములన్నీ మన పక్షంగా నెరవేర్చుతున్న దేవుడు ఆయన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గమ్యమే లేని ఓ బాటసారిని నీతో ఉన్నాను, భయము లేదన్నావు. గమ్యమే లేని ఓ బాటసారిని నీతో ఉన్నాను, భయము లేదన్నావు. నా శక్తి చేత కాదు, నీ ఆత్మ ద్వారానే. నా శక్తి చేత కాదు, నీ ఆత్మ ద్వారానే వాగ్దానము నెరవేర్చి వారసుని చేశావు. వాగ్దానము నెరవేర్చి వారసుని చేశావు. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా. ప్రభు మనతో ఉండగా, పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తూ ఉండగా, ఆనందముతో, సంతోషముతో, మెలోడీతో ఆయనను స్తుతిద్దాం, ఆయనను ఆరాధిద్దాం, ఆయన నామాన్ని ఘనపరుద్దాం. హృదయపూర్వకంగా యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం.
నా యేసయ్యా, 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 నా యేసయ్యా, నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. కృప తలంచగా, మేలు యోచించగా, కృప తలంచగా, మేలు
యోచించగా,
నాగలమాగదు స్తుతించగా, నిన్ను కీర్తించగా. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగల మా దేవ, మీకే వందనాలు. ఈ వాగ్దాన కూడికలో ఇదిగో మేమందరము నీ మందిరములో, మీ సముఖములో, మీ పాదాల చెంతకు వచ్చి ఇంతవరకు మిమ్మల్ని స్తుతించటానికి, మీ నామమును ఘనపరచటానికి, మీ నామములో ప్రార్థించటానికి, అయా మిమ్మల్ని ఆరాధించటానికి, మీ నామాన్ని మహిమపరచటానికి మీరు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయనా. ఎన్నో వాగ్దానాలు మా జీవితంలో ఇచ్చిన దేవుడవు, మీ వాగ్దానాలు మా జీవితంలో నెరవేరుస్తున్న దేవుడవు నాయనా, మీకు వందనాలు. ఈ సెప్టెంబర్ మాసంలో కూడా ఎట్టి వాగ్దానం మా కొరకు సిద్ధపరిచారో అట్టి వాగ్దానము ద్వారా నాతో, మాతో, మా అందరితో కూడా మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నా. ధైర్యపరచమని, బలపరచమని, ఆదరించమని, మీ కొరకు బ్రతికించమని, ఆ నిత్యత్వం కొరకు సిద్ధపరచమని, మీ వాగ్దానములన్నీ మేము స్వతంత్రించుకొని మా జీవితంలో వాటిని పొందుకొని మేము సంతోషించినట్లుగా, ఆనందించినట్లుగా మీ కృప అనుగ్రహించండి. ఇప్పుడు వచ్చిన నీ బిడ్డలందరినీ దర్శించండి, దీవించండి. ఇంకా రావలసిన వారు ఎవరైనా ఉంటే ఇగో మీరు త్వరపెట్టి వారిని కూడా నడిపించిన ఆయన ముందున్న ఆ వాగ్దాన సందేశంలో కూడా మీరే మాకు తోడుగా ఉండి నాతో, మాతో, మా అందరితో కూడా మీరు మాట్లాడండి. మానవ స్వరమును మరుగు చేసి పరిశుద్ధాత్మదేవా మీరు మాట్లాడమని, నిలబడేది మనుషులే కానీ మాట్లాడేది మీరు కదా నాయన, మీరు మాట్లాడి మహిమను పొందమని ప్రార్థన చేస్తున్నా. మా శక్తి చేత, మా జ్ఞానము చేత, మా బలము చేత, మా తెలివి చేత మేమేది చేయలేం. మీ ఆత్మ చేత ప్రతి కార్యాన్ని జరిగించమని. ఈ సమయంలో ఇక్కడ ఎవరు ఎలాంటి పరిస్థితులు ఇక్కడికి వచ్చారు, ఇదిగో బలహీనులుగా వచ్చిన వారు ఉంటే స్వస్థపరచండి, శ్రమలో వచ్చిన వారు ఉంటే విడిపించండి, అయ్యా దుఃఖంలో విచారములో వచ్చిన వారు ఉంటే వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చండి, వారి విచారములన్నిటినీ తొలగించండి, నెమ్మది సమాధానం బిడ్డలకు దయచేయండి. ఒకవేళ కన్నీటితో వచ్చిన వారు ఉంటే వారి కన్నీటిని మీరు తుడవమని ప్రార్థన చేస్తున్నానయ్యా. హృదయం అంతా గలిబిలితో భారముతో నింపబడిన వారు ఎవరైనా వస్తే వారి హృదయాన్ని తేలిక చేయమని, వారి భారమును తొలగించమని కూడా ప్రార్థన చేస్తున్నాం. ఏ ప్రతికూలతల మధ్యలో నీ బిడ్డలు వచ్చినా నీ సన్నిధిని అనుభవించి, నీ సన్నిధిలో నీ మాటలు విని, నీ సన్నిధిలో నిన్ను ఆరాధించడం ద్వారా వారి గొప్ప ఊరటను, వారి గొప్ప స్వస్థతను, వారి గొప్ప ఆదరణను నీ బిడ్డలు పొందుకొనున్నట్లుగా సహాయం చేయండి. ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.